అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
నుండి కూడా టెంపుల్ జరిగేది. ఇక్కడ టెంపుల్ ఆవరణలో జరిగేది.
మీరు
ఇక్కడ పెడితే మాకు జర ఇబ్బందికరంగా.
మాకు అక్కడ మొక్కుందని నేను రాలే. మా మనమడికి మొక్కున్నది, మొక్కున్నదని నేను అక్కడ పెట్టాను.
మనం దేవుడి సన్నిధిలోనే కదా మేడం.
మేము పార్టీ
అవునబ్బా, మా మనమడి మొక్కు పెట్టుకొని దేవుడి దగ్గర పెట్టుకోలేదు కదా, అది మాకు మంచిది కాదు కదా.
మీరు పెట్టుకున్నాక నేనంటే మేము ఇవాళ ఓకే మీరు
అందుకే నేను ఉంటాను. మేము పెట్టింది ఇక్కడ ఆఫీస్, కలెక్టర్ ఆఫీస్ లో పెడితే ప్రోటోకాల్ ఉంటుంది. Out of the collector office no protocol. మాకు స్పెషల్ ఇన్వైట్ గా పిలుచుకునే అధికారం మాకు అథారిటీ ఉంటది.
పెట్టుకున్నాను, మీరు పిలుచుకోండి, మేము ఉండమంటే మేము వద్దాం, మేము మేము వద్దంటే మేము వెళ్తాం.
మిమ్మల్ని వద్దంటలేం కదా, మీరు కూర్చుంటే కూర్చోండి.
కానీ
మేము స్పెషల్ ఇన్వైట్ గా పిలుచుకుంటాము, మాకున్నది లేదా కలెక్టర్ గారు?
ఇది కాంగ్రెస్ పార్టీ మీటింగ్ కాదు.
మంత్రి గారు వచ్చేస్తారు.
కలెక్టర్
ఆయన మంత్రి గారు
కూర్చోవచ్చు, అక్కడ కూర్చో. డాష్ మీద ఉండడానికి లేదు కదా, డాష్ మీద అంటే పిలుస్తారు, అట్లా లేదు.
స్పెషల్ డయాస్ మీద పిలుచుకోవచ్చు అన్న. మీకు తెలియకపోతే నేను ఎంపీపీ నుంచి నేను వర్క్ చేసిన దాన్ని.
నాకేం తెలుసు నేను 10 ఏళ్ళ నుంచి నేను కూడా మీతో పాటు పనిచేస్తున్నాను.
ఎంపీపీ మీది మీ చేశారు కావచ్చు, కానీ ఎంపీపీ నుంచి నాకు తెలుసు, నాకు అలవాటు.
లేదు
నేను ఎంపీపీ నుంచి కూడా స్పెషల్ ఇన్వైట్ గా మేము ఎవరినైనా పెట్టుకోవచ్చు, పర్మనెంట్ స్పెషల్ ఇన్వైట్ గా మేము పెట్టుకోవచ్చు.
మీరు నిన్న కూడా మొన్న కూడా లేదు పెట్టుకున్నాక మీకు ఒక ఇవ్వండి, ఒక రిటర్న్ ఇవ్వండి, ఇట్లా పిలిచేసేసాను, రిటర్న్ ఇచ్చేసి కమిటీలు వేసుకుంటే కమిటీలు పిలుచుకోండి.
అది మీరు ఏంటిది ఇస్తా నేను, నాకేం ప్రాబ్లం లేదు. మేము స్పెషల్ ఇన్వైట్ గా పెట్టిన ఒక లెటర్ హెడ్ పెట్టేసేయండి.
పార్టీ మీటింగ్ కాదు కదా, పార్టీ మీటింగ్ కాదు, మీరే చెప్తున్నారు.
లేదు లేదు లేదు, మీకు మీటింగ్ నడవాలా వద్దా? మీకు నడవాలా?
మీటింగ్ మీ ఇష్టం,
మీకు నడవాలా వద్దా?
మీరు అట్లా పిలిస్తే మేము ఉండం.
ఉండకుంటే వెళ్ళండి, మేము నడిపించుకుంటాం కదా. మీరున్నా మాకు ఉండకపోయినా మా ప్రొసీజర్ ప్రకారం మేము ఫాలో అవుతున్నాము.
మీరు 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 పిలుచుకున్నారు, మీరు పిలుచుకుంటే పిలుచుకోండి.
నా గైడెన్స్ వాళ్ళు ఫాలో కావాలి. కలెక్టర్ గారు, మీరు మొదలు కార్యకర్తలు బయటికి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఎవరు ఉండొద్దు దయచేసి.
మేము కార్యకర్తలు పైన కూర్చోబెట్టింది కదా, కార్యకర్తలు పైన కూర్చోబెట్టి
ఏ కార్యకర్తలు కూడా ఉండొద్దు. కార్యకర్త కాదు, మేము స్పెషల్ ఇన్వైటీగా పిలుచుకోవచ్చు. మీరు దీన్ని రగడ చేస్తా అంటే ప్రతిసారి రగడే అవుతుంది.
మీరు పిలుచుకుంటే మీరు పెట్టుకోండి. అక్కడ కాదు, మీరు ఖచ్చితంగా అవుతుంది అక్క.
నో నో నో, నా I have rights, నాకు రైట్ ఉంది, నేను పిలుచుకునే రైట్ నాకు ఉంది స్పెషల్ ఇన్వైటీగా. మీకు ఇబ్బంది అయితే ఉండొచ్చు, వెళ్ళొచ్చు, అది మీ ఇష్టం.
ఇది పార్టీ మీటింగ్ కాదు, మంచి దేవుని కార్యక్రమం బ్రహ్మాండం చేస్తున్నాం.
దేవుడి కార్యక్రమమే అన్న, ఆయన దేవుడి కార్యక్రమం మీరే కూర్చుంటే మీకేం ఇబ్బంది?
దేవుని కార్యక్రమంలో
నేను పిలుచుకున్నప్పుడు రాజకీయం కాదు నేను చేసేది.
దేవునికి రాజకీయాల్లో మీ దేవుని దగ్గర మీరు వచ్చినప్పుడు పిలుచుకోండి, మాకు అవసరం లేదు, మేము అభ్యంతరం లేదు.
లేదు లేదు, అట్లా ఉండదు. మాకున్నది అధికారం ఉంది.
కానీ మీటింగ్ లో ఇక్కడ మన పైన కూర్చోబెట్టి
అరే కలెక్టర్ గారు ఆబ్జెక్ట్ చేయాలి, కలెక్టర్ గారు చెప్తున్నారు కదా, నాకు ఉన్నది, నాకు స్పెషల్ ఇన్వైట్ గా పిలుచుకునే పవర్ ఉందన్న.
కాదు, మీకు తెలుసా మీకు తెలుసు
ముందు కూర్చోబెట్టుకోరు.
డాష్ మీద పెట్టుకొని మీటింగ్ ఎందుకు?
మీటింగ్ స్పెషల్ ఇన్వైట్ గానే పిలుచుకోవచ్చు.
మన ఎమ్మెల్యేలు ఎందుకు, మనం అదెందుకు?
అది మీరు మాట్లాడే అంత అది లేదు.
మీరు ఎందుకు ఎమ్మెల్యేలు కలెక్టర్ గారు we are objecting that.
కానీ కానివ్వండి కానివ్వండి కానివ్వండి, రమణ చేసుకుంటా.
మీరు పొలిటికల్ మీరు చేసుకున్నట్లయితే మీరు చేసుకోండి, మీరు చేసుకొని మీరు మీటింగ్ పెట్టుకోండి. కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పెట్టుకున్నట్లయితే objection Objection కాదు, మీరు మీటింగ్
I give your objection, sir. I will send to the government.
ఓకే, మీరు పెట్టేసేయండి.
పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి. ఇవాళ ఎవరికోసం గెలిచిన సర్పంచ్ వదిలిపెట్టేసి మీరు చేసుకుంటా అంటే చేసుకోండి, సంతోషం.
స్టార్ట్ చేయండి, స్టార్ట్.
కూడా దేవుడి సన్నిధిలో చేస్తాం.
ఎక్కడ దేవుడి సన్నిధిలో చేసేవాళ్ళు, దేవుడి సన్నిధిలో వదిలిపెట్టి ఇక్కడ ఖర్చుతో కూడుకొని కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పెట్టుకున్నట్టు
గణానాం గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిః శ్రీరసాదనం.
శ్రీమన్మహాగణాధిపతయే నమః.